అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉన్న Shri Sai institute of technology and sciences కాలేజ్కి అయితే వెళ్ళాను. ఎందుకంటే ఇక్కడ కనపడుతున్నారు కదా, సార్ అయితే Shri Sai college assistant director doctor M Sudhakar Reddy sir గారు. సార్ ఎప్పటి నుంచో నన్ను అయితే వాళ్ళ కాలేజ్కి అయితే ఇన్వైట్ చేసేవాళ్ళు. ఈరోజు సార్ వాళ్ళ కాలేజ్కి వెళ్ళి అక్కడ సార్ వాళ్ళతో, సార్ వాళ్ళ స్టాఫ్తో చాలా హ్యాపీగా అయితే గడిపాను. నాకైతే చాలా ఆనందం అయితే అనిపించింది. సార్ వాళ్ళైతే వాళ్ళ కాలేజ్ తరపు నుంచి మనకైతే చిన్న సన్మానం అయితే చేశారు. నన్ను వాళ్ళ కాలేజ్కి ఇన్వైట్ చేసి నన్ను ఇంత గౌరవించినందుకు సార్కి అలాగే సార్ వాళ్ళ స్టాఫ్ అందరికీ నేనైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. Thank you.
నీ నీడలో మరు జన్మగా ధైర్యానికి జననం.